హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు దొంగ దయ్యాలు. ఈ కథను రచించిన వారు సురభి రేవతి గారు. ఒక ఊళ్ళో ఇద్దరు దొంగలు ఉండేవాళ్ళు. ఒకడు దొంగతనంలో నిపుణుడు, రెండోవాడు పట్టుబడకుండా తప్పించుకోవటంలో నిపుణుడు. ఒకసారి ఆ ఊరి పండితుడు ఇల్లు తాళం పెట్టి పక్క గ్రామంలో జరిగే పెళ్లికి కుటుంబ సమేతంగా వెళ్ళాడు. అవకాశం చూసుకుని దొంగలిద్దరూ ఆ రాత్రి పండితుడింట జొరబడ్డారు. ఇంట్లో దొరికిందంతా మూటలు కట్టి బయటపడటానికి చూస్తున్నారు. ఆ సమయంలో ఒక రైతు దొంగల జాడ పసిగట్టి దొంగలు దొంగలు అని గట్టిగా కేకలు పెట్టాడు. ఆ కేకలకి చాలామంది దుడ్డుకర్రలతో వచ్చి పండితుడిల్లు చుట్టుముట్టారు. ఇదంతా చూసి లోపల ఉన్న దొంగలు హడలిపోయి తలుపులు లోపల గడియ పెట్టుకుని భయంతో వణకసాగారు. కొంచెం సేపయ్యాక యుక్తిపరుడైన దొంగ రెండోవాడితో, మనం భయపడి లాభం లేదు, ఎలాగైనా తప్పించుకునే మార్గం చూడాలి అంటూ ఒక ఉపాయం చెప్పాడు. తర్వాత మొదటివాడు ఆడగొంతు పెట్టి, బయట ఆ గలబా ఏంటి మామా అని గట్టిగానే అన్నాడు. రెండోవాడు గొంతు మార్చి, వసే సింగి, వాళ్ళంతా పిచ్చివాళ్లులే, మనం దెయ్యాలమని తెలియక దొంగలమనుకుని హైరాణ పడుతున్నారు. మనం అసలు ఇక్కడికి రావటం పొరపాటే. ఈ బాపనయ్య ఇంట్లో మనం పీక్కొని తినటానికి కోళ్ళు లేవు, గొర్రెలు లేవు. మళ్ళీ తెల్లారుతుందేమో, చప్పున పెదరెడ్డిగారింటికి పోదాం పదా, అక్కడ బోలెడన్ని గొర్రెలుంటాయి, కడుపారా మెక్కి తెల్లవారేలోపుగా గూడు చేరుకోవచ్చు అన్నాడు. సరే మామా అన్నాడు మొదటివాడు ఆడగొంతుతో. ఇదంతా బయటివాళ్ళు విని, దెయ్యాలరా బాబు దెయ్యాలు, పదండ్రా పదండి, చప్పున ఈ సంగతి పెదరెడ్డి గారికి చెబుదాము, లేకపోతే ఆయన ఇల్లు చేరుకుంటాయి అని ఒక్క పిట్ట మిగలకుండా అందరూ పెద్దరెడ్డిగారింటికేసి పరిగెత్తారు. వాళ్ళు వెళ్ళిపోగానే దొంగలు మూటల్ని నెత్తిన పెట్టుకుని జారుకున్నారు. జనం కోలాహలం విని పెద్దరెడ్డిగారు భయపడుతూ లేచారు. బాబోయ్, కొంప మునిగింది, దెయ్యాలు పండితుడి ఇంటికి వచ్చి అక్కడి నుంచి మీ ఇంటికి వచ్చాయి అంటూ జనము జరిగిందంతా చెప్పారు. ఒకరు ఇద్దరు కాదు, అందరూ ఒకే మాట చెప్పడం చేత పెద్దరెడ్డి బెదిరిపోయి గొర్రెల దొడ్డికి బలశాలుల్ని కాపలా పెట్టించాడు. భూత మాంత్రికులను పిలిపించాడు. భూత వైద్యులు మంత్రాలు చదువుతూ వేపమండలు, చేటలు, చీపిరికట్టలు ప్రయోగించారు. ఈ విధంగా తెల్లవారింది. మంత్రగాళ్లు బహుమానాలు పుచ్చుకొని వెళ్ళిపోయారు. మర్నాడు పండితుడు సకుటుంబంగా తిరిగి వస్తుండగానే గ్రామస్తులు ఆయనకు జరిగిందంతా చెప్పారు. కానీ ఆయన ఇంట్లోకెళ్ళి చూసుకునేసరికి ఇంట్లో పూచిక పుల్ల లేదు. ఆయన కోపంతో, మీ పిండాకుడు దెయ్యాలు ఇంతమంది కలిసి నా ఇల్లు దొంగలు దోచుకొనిచ్చారు, వాళ్ళని తప్పించుకుపోనిచ్చారు అని అందర్నీ తిట్టిపోశాడు. ఈ మాట తెలిసి పెద్దిరెడ్డి, అయ్యో నిష్కారణంగా భూతవైద్యుల మొహాన డబ్బు పోస్తేనే అని విచారించాడు.
మరొక కథ, కథ పేరు కథల ప్రయోజనం. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. ఒక గ్రామంలో కృష్ణశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద, శాస్త్ర, పురాణాలు సమస్తము చదివినవాడు. ఆయన సంపన్నుడు కావటం చేత సంపాదన కోసం ప్రయత్నించకుండా కులాసాగా కాలం గడిపేవాడు. సాయంకాలం వేళ ఆయన ఇంటికి ఊళ్ళో వాళ్ళు అనేక మంది వచ్చేవాళ్ళు. ఆయన సమయోచితంగా వాళ్లకు రకరకాల కథలు చెప్పి ఆనందింపజేస్తూ ఉండేవాడు. కృష్ణశర్మకు వేదశర్మ అనే కొడుకు ఉండేవాడు. అతను కూడా బాగా చదువుకొని రాజుగారి వద్ద ఆస్థాన పండితుడుగా పనిచేస్తున్నాడు. తండ్రి జీవించే పద్ధతి అతనికి నచ్చేది కాదు. మీరు మీ విజ్ఞానాన్ని ఎందుకు వ్యర్థం చేస్తూ కథలు చెబుతారు అని వేదశర్మ తండ్రిని అడిగాడు. ఒక పిట్టకథతో ఎన్ని పనులైనా చేయవచ్చు. ఎదుటివాడి మీద దెబ్బతీయవచ్చు. గడ్డు సమస్యను తేలికగా అర్థమయ్యేటట్లు చేయవచ్చు. అవతలి వాళ్ల మనసుకు ఆనందం కలిగించవచ్చు. మెదడుకు పదును పెట్టవచ్చు అన్నాడు కృష్ణశర్మ. ఈ సమాధానము వేదశర్మకు తృప్తి కలిగించలేదు. అయినా ఏమీ అనలేక ఊరుకున్నాడు. ఒకసారి వేదశర్మ రాజుగారి పని మీద సముద్రం దాటి మయూరదేశం వెళ్ళవలసి వచ్చింది. అతన్ని అంత దూర ప్రయాణం మీద ఒంటిగా పంపటం ఇష్టం లేక అతని వెంట కృష్ణశర్మ కూడా బయలుదేరాడు. మయూరదేశం చేరిన మర్నాడు వేదశర్మ తాను వచ్చిన పని ముగించుకున్నాడు. అతని గౌరవార్థము ఒక విందు ఏర్పాటు చేశారు. వేదశర్మ అతని తండ్రి శాకాహారులని, మద్యం ముట్టరని ఆ దేశపు రాజుకు తెలుసు. అందువలన వారికి తగినట్టుగానే విందు ఏర్పాట్లు జరిగాయి. అక్కడి ఆస్థాన విదూషకుడికి వేదశర్మని ఎగతాళి పట్టించాలనిపించింది. విందు సమయంలో అతని వినయంగా వేదశర్మను సమీపించి ఏవేవో మద్యాల పేర్లు చెప్పి మీరు ఏది పుచ్చుకుంటారు అని అడిగాడు. వేదశర్మ తెల్లబోయి అవేమిటో తనకు తెలియవని అన్నాడు. మహారాజు లాంటి వాళ్ళు మర్యాదకు నవ్వకపోయినా చాలామంది వేదశర్మ అజ్ఞానానికి నవ్వారు. వెంటనే కృష్ణశర్మ విదూషకుడితో, ఈ నవ్వు నాకు కొంగల నవ్వును గుర్తు చేస్తోంది అన్నాడు. కొంగల నవ్వా, అదేమిటి అని విదూషకుడు అడిగాడు. మరేం లేదు, ఒకసారి మానస సరోవరంలో ఉండే ఒక రాజహంస దారి తప్పి ఒక కొంగల గుంపు మధ్య వాలింది. కొంగలు దాన్ని ఏవేవో ప్రశ్నలు వేశాయి. హంస వాటికి ఓపికగా సమాధానాలు చెప్పింది. నువ్వేం తింటావు అని కొంగలు అడగగా, లేత తామర తూండ్లు తింటాను అని హంస జవాబు చెప్పింది. నత్తలు పీతలు తినవా అని కొంగలు అడిగాయి. అవేమిటో తనకు తెలియదని హంస చెప్పేసరికి కొంగలు విరగబడి నవ్వాయి అన్నాడు కృష్ణశర్మ. ఈసారి మహారాజుతో సహా అందరూ నవ్వారు. విదూషకుడి ముఖం మాడిపోయింది. విందు ముగిసినాక విదూషకుడు తండ్రి కొడుకులిద్దరినీ తన ఇంటికి భోజనానికి ఆహ్వానించాడు.
ఆ రాత్రి వాళ్ళు విదూషకుడి ఇంటికి భోజనానికి వెళ్ళారు. విదూషకుడు ఇంకా చాలామందిని ఆహ్వానించాడు. అందరితో పాటు తండ్రి కొడుకులకి కూడా గోమాంసం వడ్డించారు. అందరితో పాటు తండ్రి కొడుకులకి కూడా గోమాంసం వడ్డించారు. కృష్ణశర్మ అభ్యంతరం చెప్పాడు. విదూషకుడు పొరపాటు జరిగిపోయిందని ఒప్పుకొని ఇలా అన్నాడు. నేను కూడా ఈ దేశానికి రాకముందు మద్య మాంసాలు ముట్టనివాణ్ణే. కానీ ఇక్కడ స్థిరపడ్డాక పరిస్థితులను బట్టి నా అలవాట్లు మార్చుకున్నాను. మీరు కూడా అలా ఎందుకు చేయకూడదు? దీనికి ఏం జవాబు చెబుతాడోనని అందరూ కృష్ణశర్మకేసి కుతూహలంగా చూశారు. ప్రవర్తన మార్చుకోవటము మనిషి స్థాయిని బట్టి ఉంటుంది. వెనకటికి ఒక సింహము ఒక పశువుల కొట్టంలో చిక్కుబడిపోయింది. ఆ కొట్టంలో పశువులైతే లేవుగాని బోలెడంత గడ్డి ఉన్నది. సింహము బయటికి రాలేకపోయింది. అది ఆకలితో 2 వారాల పాటు మలమలా మాడింది. అయినా అది జంతు మాంసం కోసం ఎదురుచూసిందే గాని గడ్డి ముట్టలేదు అన్నాడు కృష్ణశర్మ. విదూషకుడికి మరొకసారి పరాభవం జరిగింది. అతను కృష్ణశర్మకు క్షమాపణ చెప్పుకొని ఆయనకు ఆయన కొడుక్కి తగిన భోజనం ఏర్పాటు చేశాడు. తండ్రి చెప్పే కథల ప్రభావము వేదశర్మకు తెలిసి వచ్చింది. తిరుగు ప్రయాణంలో అతడు తండ్రిని మెచ్చుకొని, మీరు చెప్పిన కథలు నాకు తెలుసు, కానీ వాటిని ఇలా ఉపయోగించవచ్చునని నాకు తెలియదు. కథలతో ఎదుటివాడిని దెబ్బ కొట్టడము, మెదడుకు పదును పెట్టడము ఇప్పుడు చూశాను. రోజు మీరు ఎందరికో కథలతో సంతోషం కలిగిస్తున్నారు. నాకొక సమస్య ఉన్నది. ఆస్థానంలో నా క్రింద ఎందరో ఉద్యోగులున్నారు. వాళ్ళ పట్ల నేనెంతో ప్రేమాభిమానాలు కలిగి ఉంటాను. అది అలుసుగా తీసుకొని వాళ్ళు నన్ను లోకు కట్టేసి గౌరవించడం తగ్గించారు. అందుచేత నేనిప్పుడు వాళ్ళ పట్ల కఠినంగా ఉంటున్నాను. ప్రస్తుతం వాళ్ళు నన్ను చూసి హడలిపోతున్నారు. ఇది నాకు తృప్తిగా లేదు. వాళ్లకు నా మీద గౌరవం ఉండాలి, భయం ఉండరాదు అన్నాడు వేదశర్మ. కృష్ణశర్మ నవ్వి ఇలా అన్నాడు. ఇదే సమస్య ఒకప్పుడు ఒక పాముకు వచ్చింది. అది ఒక ముని వద్దకు వెళ్ళి, ప్రజలకు నేనంటే అసహ్యం ఉండకుండా భయం ఉండకుండాను ఒక మార్గం చెప్పండి అని అడిగింది. ఎవరికీ హాని చేయవద్దు అని ముని చెప్పాడు. అలాగే పాము సాధువులా ప్రవర్తించసాగింది. త్వరలోనే దాని సంగతి అందరికీ తెలిసిపోయింది. చిన్నపిల్లలు కూడా దాన్ని బాధించసాగారు. అది నానా అవస్థలు పడుతుండగా ముని దాన్ని చూసి జాలిపడి, నా సలహా నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. నిన్ను కరవవద్దన్నాను కాని బుసకొట్టవద్దన్నానా? నువ్వు ఎవరికీ హాని చేయకు, కానీ ఇతరులు నీకు హాని చేసేలా ఉంటే బుసకొట్టు అన్నాడు. తండ్రి చెప్పిన ఈ కథ విన్న తర్వాత వేదశర్మకి తన క్రింది వాళ్లతో ఎలా ప్రవర్తించాలో అర్థమైపోయింది. అది మొదలు అతను కథల వల్ల లాభం గుర్తించి తాను కూడా కథలు చెప్పడం నేర్చుకున్నాడు.
మరొక కథ. కథ పేరు నిజమైన సంతోషం. ఈ కథను రచించిన వారు వి వేణుగోపాల శర్మ గారు. ఒక ఊళ్ళో ఒక గృహస్థుకు ముగ్గురు కొడుకులు ఉండేవారు. తండ్రి ఖజానాలో రాతగాడుగా ఉండి ఏ కొరత లేకుండా కొడుకులను పోషిస్తూ వచ్చాడు. ఆయన పెద్దవాడైపోయి ఆరోగ్యం చెడిపోయినందున ఖజానా ఉద్యోగం మానుకొని ఇంటిలో విశ్రాంతి తీసుకోసాగాడు. తండ్రి బాగానే సంపాదించాడు గాని కొడుకులు తిని తిరగటం తప్ప ఏ ఉద్యోగంలోనూ ప్రవేశించలేదు. అది చూసి తండ్రి ముగ్గురు కొడుకుల్ని పిలిచి, ఇన్నాళ్ళు నేను మిమ్మల్ని పోషించాను, ఇప్పుడు నేను మూలపడ్డాను, మీకు వయసు వచ్చింది, ఇక మీరే నన్ను పోషించాలి. మీకు తలా ఒక 100 రూపాయలు ఇస్తాను. వాటిని తీసుకుని మీరు ఎటైనా వెళ్ళండి, ఏమైనా చేయండి. ఒక సంవత్సరానికి మీరు నాకు సంతోషం కలిగించే పనులు చేసి తిరిగి రండి అన్నాడు. ఐశ్వర్యం కన్నా మనిషిని సంతోషపెట్టేది మరేముంటుందనుకుని పెద్దవాడు నగరానికి వెళ్ళి ఒక గొప్ప ధనికుడి వద్ద పనికి కుదిరి విశ్రాంతి వేళల్లో బరువులు మోయటం దగ్గర్నుంచి ఏ పని అయినా సంకోచించకుండా చేశాడు. సంవత్సరం పూర్తయ్యేసరికి అతని వద్ద 10,000 పోగయ్యాయి. అతను దానితో ఒక మంచి రత్నాన్ని కొని ఇంటికి తిరిగి వచ్చి దాన్ని తన తండ్రికి ఇచ్చాడు. అయ్యో నాయనా, ధనమే ప్రధానమని అడ్డమైన చాకిరీ చేసి ఎలా అయిపోయావు? నేను చూస్తే నాకు దుఃఖం కలుగుతున్నదిరా అన్నాడు తండ్రి. రెండోవాడు ఒక సిద్ధ వైద్యుడి దగ్గర శిష్యుడిగా చేరి ఆయనకి ఎంతో శ్రద్ధాశక్తులతో శుశ్రూషలు చేసి మెప్పించి ముసలితనాన్ని, ముసలితనంలో కలిగే జాడ్యాలని పోగొట్టే ఒక గొప్ప ఔషధాన్ని సంపాదించి ఇంటికి తిరిగి వచ్చి ఆ ఔషధాన్ని ఎంతో సంతోషంగా తండ్రికి ఇచ్చాడు. నాకు ఈ ఔషధం ఎందుకు నాయనా? నేను సమస్త సుఖాలు అనుభవించాను. కృత్రిమంగా తెచ్చిపెట్టుకునే యవ్వనము నాకు సంతోషం కలిగించదు. ఇది చూసి నేను సంతోషిస్తానని నువ్వు అనుకున్నందుకు నాకు విచారమే కలుగుతున్నది అన్నాడు తండ్రి. మూడోవాడు ఒక వృద్ధుడైన గురువు దగ్గరికి పోయి, తండ్రి సంతోషించాలంటే కొడుకు ఏం చేయాలి అని అడిగాడు. నీకు అభిమానం గల విద్య ఏమిటి అని గురువు ప్రశ్నించాడు. నాకు సంగీతం అంటే చాలా ఇష్టం అన్నాడు కుర్రవాడు. అయితే సంగీతం నేర్చుకో, అందులో ప్రవీణుడు అయ్యావంటే నీ తండ్రి సంతోషిస్తాడు అన్నాడు గురువు. మూడోవాడు ఒక సంగీత విద్వాంసుడి దగ్గరికి పోయి తన దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేసి ఆయన వద్ద సంగీతం నేర్చుకుంటూ అహోరాత్రాలు సాధన చేశాడు. ఒక్క ఏడాదిలో వాడు గొప్ప సంగీత విద్వాంసుడై దేవాలయంలో పాడసాగాడు. అతని పాట విన్న రసికులు తన్మయులై రాజుగారికి అతని సంగతి చెప్పారు. రాజుగారు అతన్ని ఆహ్వానించి ఆస్థానంలో పాడించి మెచ్చుకొని అతన్ని ఆస్థాన విద్వాంసుడిగా నియమించాడు. తండ్రిని చూసి రావటానికి మూడోవాడు రాజుగారి అనుమతిని పొంది రాజుగారిచ్చిన కానుకలన్నీ తీసుకుని ఇంటికి వచ్చాడు. తండ్రి ఆ కొడుకును చూసి సంతోషించి, ఇదే తండ్రికి నిజమైన సంతోషం, కొడుకు కీర్తిమంతుడు కావటంతో తండ్రి ధన్యుడైతాడు అన్నాడు.
మరొక కథ. కథ పేరు మందమతి. ఈ కథను రచించిన వారు పి. సుబ్బరాజు గారు. ఒక ఊళ్ళో ఒక మందమతి ఉండేవాడు. వాడు బతుకు తెరువు కోసము ఒక బట్టల వర్తకుడి వద్ద పనికి కుదిరాడు. వాడు బట్టల వ్యాపారానికి సంబంధించిన కూలీ పనులన్నీ చేస్తూ ఉండేవాడు. ఒకనాడు మందమతి చేయటానికి పని ఏమీ లేకపోయింది. వర్తకుడు వాడికి ఒక చిన్న తాను ఇచ్చి, ఒరే, నువ్వు దీన్ని తీసుకుని పోయి అమ్ముకునిరా, లాభంలో నీకు వాటా ఇస్తాను అన్నాడు. ఆ విధంగా మందమతికి వ్యాపారంలో మరింత ప్రవేశం కలుగుతుందని ఆయన ఉద్దేశం. దీన్ని ఎంతకు అమ్మమన్నారు అని మందమతి యజమాని అడిగాడు. వాడికి దాని ధర తెలుసుననుకొని ఒక అణా అటు ఇటుగా అమ్మేయి అన్నాడు వర్తకుడు. ఆ తాను పుచ్చుకొని మందమతి పెద్ద బజారుకి వెళ్ళి ఒకచోట కూర్చున్నాడు. ఎవరన్నా దగ్గరికి వచ్చి తాను ఎంతకిస్తున్నావు అని అడిగితే వాడు అణా అటు ఇటు చేసిస్తాను, అంతకన్నా తగ్గేది లేదు అంటూ వచ్చాడు. అదేదో హాస్యమనుకొని కొనటానికి వచ్చిన వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న గడుసువాడొకడు మందమతికి బుర్రలేదని కనిపెట్టి రెండు చేతులలో 2 అణాలు చూపించి ఆ తాను ఇచ్చేయి అన్నాడు. అణా అటు అణా ఇటు అణా ఉన్నది కనుక యజమాని చెప్పిన విధంగా బేరం కుదిరిందనుకుని మందమతి తాను నా మనిషికి తానునిచ్చేసి 2 అణాలు తీసుకున్నాడు. మందమతికి ఆకలి దహించుకుపోతున్నది. వాడు తన వద్ద ఉన్న 2 అణాలు పెట్టి ఒక రొట్టె కొని దాన్ని తిందామని ఒకచోట కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడ్నుంచో ఒక కుక్క వచ్చి వాడి చేతిలో ఉన్న రొట్టెని కాస్త లాగేసుకుని అందకుండా పారిపోయింది. ఆకలి దహించుకుపోతూ మందమతి వర్తకుడి దగ్గరికి వెళ్ళి, మీరు నాకు ఒక్క తానే ఇచ్చారు, 10 20 ఇచ్చి ఉంటే అలాగా అన్నీ అమ్మేసి ఉందును అన్నాడు. అమ్మిన తాను డబ్బులిచ్చేయి, రేపింకా ఎక్కువ తానులిస్తాను అన్నాడు వర్తకుడు. తాను అమ్మిన డబ్బు పెట్టి రొట్టె కొనుక్కుంటే కుక్క ఎత్తుకుపోయింది. అందులో నేను ప్రమాణపూర్తిగా ఒక్క నలుసైనా తినలేదు, ఆకలి దహించుకుపోతున్నది అన్నాడు మందమతి. వర్తకుడికి ఈ మాట విని పట్టరాని కోపం వచ్చింది. ఏమిట్రా నీ వాగుడు, తాను డబ్బు తీసుకుని రాకపోయావంటే చావగొట్టేస్తాను, జాగ్రత్త అని ఆయన మందమతి మీద అరిచాడు. మందమతి తక్షణం అక్కడి నుంచి పారిపోయి తన రొట్టెను ఎత్తుకుపోయిన కుక్క కోసం వెతకసాగాడు. వెతకగా వెతకగా అది ఒక మిఠాయి దుకాణం పక్కన ఎంగిలి ఆకులు నాకుతూ వాడి కంటపడింది. మందమతి ఆ కుక్క మీదకి పరిగెత్తుకుంటూ పోయి, నా డబ్బు నాకు ఇచ్చేయి అని కేకపెట్టాడు. కుక్క వాణ్ణి చూసి భయపడి కాలి సత్తువ కొద్దీ పరిగెత్తిపోయి ఒక ధనికుడి ఇంట దూరింది. ముందు వెనక చూడకుండా మందమతి తాను కూడా ఆ ఇంట ప్రవేశించాడు. ఆ సమయంలో ఇల్లుగల ధనికుడు డబ్బు లెక్కపెట్టి మూటలు కట్టి ఇనపెట్టెలో పేర్చుతున్నాడు. ఆయన ఒక క్షణంపాటు అవతలికి వెళ్ళిన సమయంలో మందమతి లోపలికి వచ్చాడు. ఇనపెట్టె తెరిచే ఉన్నది. మందమతి ఒక డబ్బు సంచి తీసుకుని వెళ్ళిపోయి వర్తకుడికి దాన్నిచ్చాడు.
తానుకు చాలా మంచి ధర వచ్చిందనుకొని వర్తకుడు ఎంతగానో సంతోషించి మందమతికి కొంత డబ్బిచ్చి పంపించేశాడు. ఈ లోపల ధనికుడు తన ఇంట దొంగతనం జరిగినట్లు కొత్వాలకి ఫిర్యాదు చేశాడు. రక్షక భటులు కొన్ని ఆరాలు తీయగా అనుమానము మందమతి మీదకి నిలిచింది. కొత్వాలు మందమతిని పిలిపించి, నువ్వు ఫలానా ధనికుడి ఇంట డబ్బు దొంగిలించావా అని అడిగాడు. అవునండి అన్నాడు మందమతి. ఎప్పుడు దొంగిలించావు అని కొత్వాలు అడిగాడు. కుక్కను తరిమిన రోజున అన్నాడు మందమతి. కుక్కను ఎప్పుడు తరిమావు అని కొత్వాలు మళ్ళీ అడిగాడు. డబ్బు దొంగిలించిన రోజున అన్నాడు మందమతి. కొత్వాలకి ఏమీ తోచక మీ ఇల్లెక్కడా అని అడిగాడు. బ్రాహ్మణుల ఇంటి ఎదురుగా అన్నాడు మందమతి. ఆ బ్రాహ్మణుల ఇల్లు ఎక్కడా అని కొత్వాలు అడిగాడు. మా ఇంటికి ఎదురుగా అన్నాడు మందమతి. ఆ రెండిళ్ళు ఎక్కడా అని కొత్వాలు మళ్ళీ అడిగాడు. ఒకదానికొకటి ఎదురుగా అన్నాడు మందమతి. మందమతికి మతిలేదని వాణ్ణి ప్రశ్నించడం వృధా అని కొత్వాలు తెలుసుకుని వాణ్ణి పంపించేశాడు. మరొక చిన్న కథ. కథ పేరు విలువలు. ఈ కథను రచించిన వారు కె. కృష్ణయ్యర్ గారు. శ్రీకృష్ణదేవరాయలు సాహిత్యప్రియుడు. దేశంలోని పండితులను, కవులను ఆదరించేవాడు. అనేక మంది తమ పాండిత్యాన్ని రాయలు ఎదుట ప్రదర్శించి బహుమానాలు పొందేవారు. రాయలవారి రాజధాని విజయనగరంలో రామశర్మ అనే ఒక సామాన్య పండితుడు ఉండేవాడు. అతనికి చెప్పుకోదగ్గ పాండిత్యం లేదు. కానీ ఏదో ఒక విధంగా రాయలవారి వద్ద పెద్ద బహుమానం పొందాలనే ఆశ పుట్టింది. అందుకని శ్రమపడి కొన్ని పద్యాలని ఛందస్సు లోపం లేకుండా రచించి రాయలవారి ఆస్థానానికి వెళ్ళాడు. రాయలవారి ఎదుట తాను ఒక గొప్ప పండితుడు, కవి అని చెప్పుకొని తాను రచించిన పద్యాలను చదివాడు. రాయలు తాను గొప్ప కవి, విద్వాంసుడు అవటం వలన రామశర్మ పద్యాలలో ఏమీ స్వారస్యం లేకపోయినా పాపం పేద పండితుడు గదా అని స్వల్పమైన బహుమానమిచ్చి పంపమని ఆదేశించాడు. చాలా స్వల్పమైన బహుమానం ఇచ్చినందుకు రామశర్మకు రాయలపైన ఆగ్రహం వచ్చింది. శ్రీకృష్ణదేవరాయలు పక్షపాతి అని తన పద్యాలకి ఎక్కువ బహుమానం పొందిన పండితుల పద్యాలకు తేడా ఏమిటి, ఏ పద్యమైనా పద్యమే కదా అని నిందించి వెళ్ళిపోయాడు. రాయలవారి మనసుకి బాధ కలిగింది. ఆ సమయంలో అక్కడే ఉన్న తిమ్మరసు మహామంత్రి రాయలవారికి ఏదో రహస్యంగా చెప్పాడు. మరుసటి రోజు రామశర్మ ఇంటిలో ఉండగా పట్టు చీరల వర్తకులు ఇద్దరు వచ్చి, మంచి చీరలున్నాయి, కొంటారా అని అడిగారు. రామశర్మ భార్య పట్టుచీర కొనాలని ఎప్పటినుంచో అనుకుంటున్నది.
చీరల వర్తకులను లోపలికి పిలిచి చీరలను చూచారు. అందులో ఒక పసుపు రంగు చీర రామశర్మ భార్యకు నచ్చింది. కానీ రామశర్మకు గులాబీ రంగు చీర ఒకటి నచ్చింది. చూడటానికి గులాబీ రంగు చీరే బాగుంది. రామశర్మ వాటి రెండింటి వెలలు అడిగాడు. ఏ చీరైనా 100 నాణాలేనని వర్తకులు చెప్పారు. రామశర్మకి ఆశ్చర్యం వేసింది. అతడు గులాబీ రంగు చీర వెల ఎక్కువై ఉంటుందని అనుకున్నాడు. కానీ రామశర్మ భార్య భర్తతో, ఈ వర్తకులు మోసం చేస్తున్నారు. పసుపు రంగు చీర అసలైన పట్టుతో నేసింది, గులాబీ రంగు చీర నార పట్టుతో నేసినది. చీరల సంగతి మీకేం తెలుసు అంది. వెంటనే రామశర్మ వర్తకులని, ఇదేమిటండి అన్యాయం, అసలు పట్టుచీర వెల నార పట్టు చీర వెల ఒకటేనా అని అడిగాడు. అందుకు ఆ వర్తకులు, రామశర్మ గారు, నిన్ననే కదా మీరు రాయలవారి ఆస్థానంలో ఏ పద్యమైనా పద్యమే కదా, బహుమానాలలో తేడా ఏమిటి అని రాయలవారిని నిందించారు. అలాగే ఏ చీరైనా చీరే కదా, వాటి ధరల్లో తేడా ఎలా ఉంటుంది అన్నారు. రామశర్మకి ముందు రోజు రాయలు ఎదుట తన ప్రవర్తన పట్ల సిగ్గు వేసింది. ఈ వర్తకులకు ఆ విషయం ఎలా తెలిసిందని ఆశ్చర్యపడుతుంటే రాయలవారు తిమ్మరుసు మంత్రి తమ నిజస్వరూపాల్ని బయటపెట్టారు. వెంటనే రామశర్మ రాయల కాళ్లపై పడి నమస్కరించి క్షమాపణ కోరాడు. విశాల హృదయుడైన రాయలవారు అసలైన పట్టుచీరను రామశర్మ భార్యకు ఉచితంగా బహూకరించి నవ్వుతూ తిమ్మరసుతో వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.